జై జనసేన, జై పవన్ అన్న. అందరికీ నమస్కారం. గల్ఫ్ జనసేన పార్టీ 6 దేశాలు ఉన్నటువంటి కన్వీనర్, నా పేరు బాణావతి రామచంద్ర నాయక్. ఈరోజు మన మాజీ సీఎం, మాజీ పరదాల సీఎం, 16 నెలలు జైల్లో కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈరోజు చేసేటటువంటి వ్యాఖ్యలు అవి మంచి కాదు. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నారు. మీరు ఆల్రెడీ మీ ఇంట్లో అమ్మ చేదిరించుకుంది, చెల్లి ఛీ అనింది, ఇంకా మీకు బుద్ధి రావట్లేదు. మీరు 151 స్థానాన్ని నుంచి 11 స్థానాలకు పడిపోయారంటే ఆ 5 పవర్ఫుల్ పవర్ మా పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు. భారతదేశం గర్వదిగ్గే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన గుండెల్లో పెట్టి చూసుకుంటున్నాడు. ఈరోజు pan India star, pan India national politician మన పవన్ కళ్యాణ్ గారు. అటువంటి మహా వ్యక్తిని మీరు అనటం ఇది సహజం కాదు సీఎం గారు. మీరు మీ బూతు మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని పదే పదే తిడుతూ ఉంటే మీరు అసెంబ్లీలో కూర్చొని కిసకిస కిసకిస నవ్వుతూ వాళ్ళకు బుద్ధి చెప్పకుండా మీరు చేసినటువంటి ఆ రాజకీయం అయితే ఏదైతే మీ పరిపాలన ఉందో, మీ పరిపాలన చూసే ప్రజలు రోడ్డును వస్తుంటే చెట్లు, పచ్చని చెట్టు నరికి పరదాలు కట్టుకొని నువ్వు పరదాల చాటును వచ్చినటువంటి సిగ్గులేని ముఖ్యమంత్రి నువ్వు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మీరు ఇక నుంచైనా మారి పేద ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి ఏమి చేయాలి? మన ఆంధ్ర రాష్ట్రం ఇడిపోయిన తర్వాత 2014 తర్వాత మనకు రాజధాని కావాలంటే 3 రాజధానులని 3 నామాలు పెట్టావు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ కర్నూలు రాజధాని అన్నావు, ఋషికొండ పోయి ఋషికొండలో ఆ పక్క చెట్లు మంచి ప్రశాంతత నరికిని అక్కడ నాశనం చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ని అతల పాతానికి 20 సంవత్సరాల కిందకు తీసుకున్నటువంటి సీఎం నువ్వు, ఘనుడు నువ్వు. అటువంటి మనిషి నువ్వు. నువ్వు ఇంకా నేర్చుకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. మాకు 11 స్థానాలు ఎందుకు ఇచ్చారు ప్రజలు? ఇక నుంచి మారి మనం ప్రతిపక్షం అనేది నువ్వు కోరుకుంటే వచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. ప్రతిపక్షం అంటే 21 స్థానం 100కు 100 స్ట్రైట్ రేట్ కొట్టినటువంటి భారతదేశ చరిత్రలో 2 ఎంపీలు గెలిచినటువంటి మహనీయుడు మా పవన్ కళ్యాణ్ గారు. మీకు పదే పదే అతల పాతానికి తొక్కుతాను తొక్కుతాను చేసి చూపించినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు, మీకు 11 స్థానాలు ఇస్తే 11 మంది గెలిచిన నోట్ల నుంచి మాటలు కూడా రావు. మీకు మాటలు వస్తే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మీ నియోజకవర్గానికి ఏమి కావాలి ఫండ్స్ తెచ్చుకోండి, స్పీకర్తో మాట్లాడండి, మీకు అవకాశం కల్పించండి, అక్కడ మాట్లాడండి అయ్యా. పేద ప్రజల సొమ్ము జీతం తీసుకొని మీరు ఈరోజు మీరు చేస్తున్నటువంటి రాజకీయం కుళ్ళు రాజకీయం, కుతంత్ర రాజకీయం. అంటే మీకు అధికారం ఉంటేనే మీరు ప్రతిపక్షం కావాలని ఎలా కోరుకుంటున్నారు? మీకు సిగ్గు లేదా? 11 స్థానాలకు ఎవరైనా ప్రతిపక్ష హోదా కోరుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇకనైనా మేలుకోండి.
మనిషి రూపంలో ఉన్న ఒక దేవుడే మా పవన్ కళ్యాణ్ గారు. రెండు చోట్ల ఓడిపోయిన గుండె ధైర్యంతో ఎలా వచ్చాడో చూశారు మీరు. ఎంతమంది ప్రజలకు హెల్ప్ చేశారో చూశారు, ఎంతమంది రైతులకు ఇచ్చారో చూశారు. మా జనసేన పార్టీ జన సైనికులు ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షలు ఆదుకున్నటువంటి దేవుడు మా పవన్ కళ్యాణ్ గారు. మీ బూతులు మంత్రులు ఏమన్నారు? అసెంబ్లీ గేట్ తాకనివ్వం, తాకనివ్వం, తాకనివ్వం అన్నారు. వాళ్ళే అసెంబ్లీ గేట్ కాడ కావలి కాసుకొని మా పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే దండం పెడుతున్నారు. అటువంటి మహనీయుడు పవన్ కళ్యాణ్ గారు, ఇక నుంచైనా మారండి, మీరు బుద్ధి తెచ్చుకోండి. పవన్ కళ్యాణ్ గారు చేసే పనుల్ని మీరు పొగడకపోయినా పర్వాలేదు, చూసి నేర్చుకోండి. ఆయన సనాతన ధర్మం భారతదేశం ఎలా ఉందో ఆయన హిందూ సాంప్రదాయంలో పుట్టి ఈరోజు సనాతన ధర్మాన్ని భారతదేశం అంతా ఎలా చూస్తున్నాడో చూడండి. పేద ప్రజలకు ఏం చేస్తున్నాడో చూడండి. ఆంధ్ర రాష్ట్ర పంచాయతీ రాజ్ శాఖ ఈరోజు, అటవీ శాఖ ఈరోజు కలకలలాడుతోంది. మీ ప్రభుత్వంలో చెట్లు నరికి ఆ చెట్లు శాపనే మీకు తగిలింది. ఆ అతల పాతాళానికి వెళ్ళిపోయారు. ఇక నుంచి అయినా మారండి జగన్మోహన్ రెడ్డి గారు, దయవుంచి పేద ప్రజల కష్టాలు తెలుసుకోండి. పోయి అసెంబ్లీలో మాట్లాడి ఫండ్స్ తెచ్చి మీరు గెలిచినటువంటి నియోజకవర్గాల్లో మీరు తీసుకున్న డబ్బుకి న్యాయం చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే మేము చెప్పేది. Thank you అండి. మారండి, మార్పు తీసుకురండి. ప్రతిపక్షం హోదా కావాలంటే మీరు అసెంబ్లీలో మాట్లాడితే టీవీల కాడ జనాలు కూర్చొని మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరుకునే విధంగా మాట్లాడండి. అంతేగాని కుశీలు నవ్వులు నమ్ముతూ బూతులు మంత్రులు అప్పుడు తిడుతుంటే మీరు ఎలా అసెంబ్లీలో చూశారో ఆ రోజు మీరేం చెప్పారు? 23 స్థానాలున్న చంద్రబాబు నాయుడు గారికి ఆ 3 లాగేస్తే ప్రతిపక్ష హోదా పోతుందన్నారు. ఆ పాపమే మీకు తగిలింది. వాళ్ళకన్నా 23 వచ్చాయి, మీకు 11 స్థానాలు వచ్చాయి. ఇకనన్నా మేలుకోండి. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదాం. ఒక మంచి నాయకుడు వచ్చాడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆ నాయకుడిని వెన్నంటూ ఉండి విమర్శించడం మానేసి ఆ నాయకుడు అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి జై జనసేన.
జై. జై. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై హింద్.
జై హింద్.